Hi friends, welcome to my channel. ఈ ఛానల్ కనుక ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఈరోజు మినపవడలు అనేటివి చేసుకుంటున్నా. ఈ మీ మినపవడలకు ప్రొద్దున పప్పు నానబెట్టిన, సాయంత్రం అయితే ఇలా మిక్సీ పట్టుకున్నా. ఈ మిక్సీ పట్టుకొని నేను అరకిలకు తక్కువ, పావు కిలోకి ఎక్కువ ఒక పెద్ద గ్లాసుడు పప్పు అయితే పోసుకొని నానబెట్టుకొని పట్టుకున్న దానికి ఒక టీ గ్లాసు కొంచెం సగం కొంచెం ఎక్కువగా ఈ గోధుమ రవ్వ అనేది పోసి నేను కలిపి నైట్ ఈ పప్పును నాన పట్టిన పప్పును నానబెడుతున్నానండి. ఇలా గోధుమ రవ్వ పోయడం వల్ల పైన మంచిగా క్రిస్పీగా లోపల మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇలా కలిపి పెట్టుకోవాలి, లూజు కాకుండా మె పూర్తిగా గట్టిగా కాకుండా మీడియం మీడియంగా మనం ఇడ్లీ పిండిని కలుపుకున్నట్టు కలిపి పెట్టుకోవాలి. నీళ్ళు మాత్రం పోయొద్దు. ఇది మనం పప్పును పట్టిన దానిలోనే కలిపి పెట్టుకోవాలి. పెట్టుకుంటే ప్రొద్దున వడలు అనేటివి చాలా చక్కగా వేసుకోవస్తుంది. ఇలా కలిపి నైట్ అంతా నానబెట్టుకుంటే మంచిగా పులుస్తుంది. పులిసి మంచిగా వడలు అనేటివి మంచిగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా పెట్టుకున్న దానిని మనము హృదయ పొద్దున లేచిన తర్వాత మనం దీన్ని మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవటానికి ముందుగా దీనిలో కొంచెం మనము వంట సోడా అంటే తినే సోడా, అలాగే సరిపోయేంత ఉప్పును వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ సోడా అనేది ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువగా వేసుకుంటే రెడ్గా అయిపోతాయి. మామూలుగా చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే సరిపడా ఉప్పు, మనం తినడానికి టేస్ట్ ఎంత సరిపోతుందో అంత ఉప్పును అనేది వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకొని ఇలా చేతికి పదన చేసుకొని వడలు అనేటివి ఇలా వేసేసుకోవాలండి. మనకు ఎన్ని కావాల్సితే అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఒక వాయి వేసింది మాత్రం మీకు చూపిస్తానండి, మిగతా అయితే చేసేసుకుంటా. ఇలా వేసుకొని రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పి వేసుకుంటే అంతే, మనకు ఈ వడలు అనేటివి ఎర్రగా మంచిగా క్రిస్పీగా పైన మంచిగా రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో ఒకసారి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి. ఇవి ఇలా సరిపోయన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని చట్నీకి నేను పల్లీలు అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఈ పచ్చిమిర్చి పల్లీలు అనేది వేపుకున్న దానిలోనే కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న దాన్ని మిక్సీ మిక్సీ జార్లో వేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవడం అంతే, మనకు చట్నీ రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయిన చట్నీలోకి పోపు వేసుకుంటున్నానండి. కొన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం చిన్న చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పును కూడా తాలింపులో నేను వేసుకున్నాను. వేసుకున్న అంతే, మనము ఈ పోపు అనేది మనము చట్నీలో వేసేసుకోవడమేనండి. మనకు చట్నీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని ఇలా ఈ చట్నీ మనము లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చేసుకోవాలండి. ఈ చట్నీ మనం అంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది దైవాడ కూడా దీంతో చేసుకోవచ్చు. ఈ మినపప్పుతో చేసిన చాలా బాగుంటాయి. చట్నీ రెడీ అయిపోయింది. ఇలా మనం చట్నీ పెట్టుకొని తింటే ఈ వడలు అనేటివి చాలా మనకు మనము బండి బండి మీద హోటళ్ళలో తిన్న వడలాగా అయితే వచ్చిందండి.